హాయ్ గాయ్స్, ఈరోజు వీడియోలో వచ్చి మనం మాల్టాలోని సూపర్ మార్కెట్స్లో ప్రైజెస్ ఎలా ఉన్నాయంటో చూద్దాం. అక్కడ ఆ రోజు వెళ్ళినప్పుడైతే ఒక మీట్ పెట్టారు గైస్ టేబుల్ మీద, పెద్ద చాలా పెద్దగా ఉంది. అది ఏం మాంసం అని అడిగాను, పోర్కు అన్నారు గైస్, అంటే పంది మాంసం అన్నారు. అంత పెద్దది పెట్టారే అని చాలా రోజులు అసలు ఎవరు కొనుక్కోలేనట్టున్నారు గైస్. తర్వాత లేదు మరి తీసేసారు, ఒక వారం రోజులు అలా ఉంచినట్టున్నారు. మరి కొనుక్కున్నారో లేకపోతే తర్వాత అయితే లేదు. నెక్స్ట్ అయితే చూడండి ఎంత ఉందో. తర్వాత నిమ్మకాయలు చూడండి guys, one twenty one euros అంటే one twenty one one twenty two rupees guys మనకి సిక్స్ లెవెన్స్. ఇంకా బొత్తాపల్లి guys four point nine one, నాలుగు వందల తొంభై ఒకటి గైస్. ఇంకా యాపిల్స్లో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంది గైస్. రెడ్ యాపిల్స్ చూడండి త్రీ ట్వంటీ వన్ ఉందా, ఆ పక్కన సేమ్ రెడ్ చూపిస్తారు, అదేమో టూ పాయింట్ ఫోర్ ఎయిట్ ఉంది, two point four three, two point eight two అంటే రెండు వందల ఎనభై రెండు. టమాటోస్ అయితే అప్పుడు ఆఫర్లో పెట్టారు గైస్, అప్పుడప్పుడు ఆఫర్లో పెడతారు. అంటే ఇది ఎక్కువ ప్రైజే ఉంది, కేజీ రెండు వందల నలభై రెండు రూపాయలు ఎంతో అలాగనమాట. పప్పాయ రేట్ చూస్తే మాత్రం బుర్రపాటు గైస్, నాలుగు వందల ఐదు రూపాయలు అంట చిన్న పప్పాయ. పప్పాయ కానీ పైనాపిల్ కానీ టూ మచ్ ప్రైస్ గైస్. ఇంకా కొన్ని షాపింగ్స్ ఉంటాయి, అక్కడ కొంచెం తక్కువే ఉంటాయి. బనానాస్ అయితే వన్ సిక్స్టీ వన్ ఉంది గైస్. బనానాస్ అయితే కొంచెం చీప్గానే దొరుకుతాయి, పర్లేదు, అంటే మనం ఎత్తుక్కునే దాన్ని బట్టి దొరుకుతాయి, బాగుంటాయి. వన్ సిక్స్టీ వన్ రూపీస్కి అలా సిక్స్ అలా వస్తాయి అన్నమాట. ఇది సిక్స్టీ సెంట్స్ అని ఉంది కదా కదా సిక్స్టీ రూపీస్ అని. అలా అంటే ఇప్పుడు ఇంకా రేట్స్ ఇంక్రీజ్ అయిపోయి మనం సెలెక్ట్ చేసుకోవాలి. అందులో మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ రేట్ బట్టి వేసేస్తారు, గ్రామ్స్ బట్టి. మ్యాంగోస్ పెట్టారు guys one sixty nine rupees, బాగున్నది గైస్. ఒక్కొక్క పీస్ ఈచ్ వన్ టేస్ట్ అయితే బాగుంది. ఆ పక్కన ఇంకో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ పెట్టారు గైస్, ఎప్పుడూ చూడలేదు. ఇవి grapes one seventy nine K G పెట్టారు. ఈ ఫ్రూట్స్ అంటే మీకు ఏమైనా తెలుసా గైస్? అది అసలు ఏంటి ఫ్రూట్ వెజిటేబుల్, కాకి అంట దాని పేరు, వినడానికి విచిత్రంగా ఉంది కదా. సిక్స్టీ నైన్ సెంట్స్ పెట్టారు. ఈ కర్డ్ అయితే చాలా బాగుంది.